మన గౌరవ కమిషనర్ గారు నందన్ గారు, అలాగే పిడి డిఆర్డిఏ ఆనంద్ నాయక్ గారు, పిడి మెప్మా సురేష్ గారు ప్రారంభించుకుంటుండగా మనందరం కూడా ఈ ర్యాలీ అలాగే మానవ భారాన్ని ఈ కార్యక్రమంలో చేసి మన స్వచ్ఛ భారత్ ను కల సాకారాన్ని చేయడానికి మనందరి సహకారం ఉండేలా చూడాలని కోరుకుంటున్నాం.
చీపురు పట్టిన చేతికి గోపురాలు కట్టాలి.
మీరు స్వచ్ఛ భారత్ అనాలి అంటే దేశం బాగా శుభ్రంగా ఉంది అంటే మనకి ఆరోగ్యం ఉందని అర్థం వచ్చే ఆ యొక్క నినాదాన్ని మీరందరూ కూడా చెప్పాలి. స్వచ్ఛ భారత్ అందరూ కూడా స్వచ్ఛ భారత్ అన్నప్పుడు మీరు ప్రతిస్పందిస్తూ స్వచ్ఛ భారత్ సుందర్ భారత్, స్వచ్ఛ భారత్ సుందర్ భారత్. అలాగే పరిశుభ్రంగా పరిసరాలు ఉంటేనే మన ఆరోగ్యం ఉంటుందనే ఒక నినాదాన్ని తీసుకుంటాం. మీరు కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యం ఉంటుందని మీరు చెప్పాలి. భారత్ సుందర్ భారత్, స్వచ్ఛ భారత్ సుందర్ భారత్, స్వచ్ఛ భారత్ సుందర్ భారత్. అలాగే
మీ అందరూ కూడా మీ లెవెల్లో ఉమెన్ కానీ, ఎస్హెచ్జి ఉమెన్ కానీ, మహిళలు కానీ, లేకపోతే విద్యార్థులు కానీ అందరూ కూడా మీకు సంబంధించి మీ ఇంట్లో అందరికి కూడా అవగాహన కలిగించండి. మీ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉండేలాగా మీ ఊరు, మీ వాడ, మళ్ళీ మీ పట్టణము, మన రాష్ట్రము, మన దేశము అన్ని పరిశుభ్రంగా ఉండేలాగా మనందరం కూడా కృషి చేద్దాం. మీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కార్యక్రమానికి మొన్ననే మనకు తెలుసు, కోటిరెడ్డి సర్కిల్ ద్వారా మన హానరబుల్ ఎమ్మెల్యే ద్వారా కానీ మన కలెక్టర్ ద్వారా కానీ మొన్నే మనం అక్కడంతా ప్రతిజ్ఞ చేసుకున్నాము. అందులో భాగంగానే ఈ రోజు మనం ఇక్కడ 15వ తారీఖు నుంచి 15 రోజులు జరిగే కార్యక్రమాన్ని, వివిధ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ ఎవరి వంతుకు తోచిన వంతు వాళ్ళు నీట్గా పెట్టుకోవటము, చేతులు కడుక్కోవటం, శుభ్రత పరిశుభ్రత పాటించుకోవాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి.
కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమాన్ని మనం సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు 14 రోజుల పాటు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించున్నారు. ఇందులో భాగంగా మనం ఈ రోజున హ్యూమన్ చైన్ ర్యాలీని ఇక్కడ కడప పట్టణంలోని సంధ్యా సర్కిల్ వద్ద హ్యూమన్ చైన్ ని ప్రారంభించున్నాం. దీని యొక్క ఉద్దేశం మనమందరం కూడా ఈ పరిసరాలను కాపాడుకోవడంలో కానివ్వండి, మన స్వచ్ఛతను సాధించుకోవడంలో కానీ అందరూ కూడా ఐక్యంగా ఉండాలి. అందరూ కలిసి పనిచేస్తేనే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోగలం. అదేవిధంగా మన నగరాన్ని garbage free, litter free, bin free సిటీగా మార్చుకోవాలి. ఎక్కడ కూడా చెత్త వేయకుండా, చెత్త లేకుండా చేసుకునేటువంటి ఒక స్వచ్ఛమైన నగరంగా చేసుకోవాలి. అదేవిధంగా స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అంటే మన ఆలోచనలో స్వచ్ఛత ఉండాలి, మనం చేసే పనుల్లో కూడా స్వచ్ఛత ఉండాలనేటువంటి సందేశాన్ని మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, మన పరిసరాలను పరిశుభ్రం చేసుకోవడంలో, నగరాన్ని పరిశుభ్రం ఉంచుకోవడంలో మీరందరూ భాగస్వాములు కావాలని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు, మరి మున్సిపల్ సిబ్బందికి, పిడిఆర్డిఏ గారికి, పిడి మెప్మా గారికి, అదేవిధంగా ఈ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరిగా మనం ఈ రోజు భారతదేశాన్ని చూడాలని కలలు కన్నారో అది ఒక స్వాతంత్ర రాజకీయ భారతమే కాకుండా పరిశుభ్రమైన మరియు అభివృద్ధి చెందిన దేశం కావాలని ఆయన సంకల్పించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించిన తర్వాత స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు.